అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్లోని ప్రసిద్ధిగాంచిన పెద్దమ్మ తల్లి దేవాలయ విశేషాలు తెలుసుకుందాం. ఈ దేవాలయం జూబ్లీ హిల్స్లో హైదరాబాద్ నగర హృదయంలో ఉంది. భక్తులు పెద్దమ్మ తల్లిని శక్తి స్వరూపిణిగా భావిస్తారు. ఈ దేవాలయానికి నూట యాభై ఏళ్ల చరిత్ర ఉంది. పాతకాలంలో జూబ్లీహిల్స్ ప్రాంతం అడవుల మాదిరిగా ఉండేది. అక్కడ ఒక పెద్ద చెట్టు కింద స్వయంభూ వెలిసిన తల్లి రూపాన్ని కొందరు స్థానికులు చూశారు. చూసిన వెంటనే ప్రజలు భక్తితో పూజలు చేయడం ప్రారంభించారు. అమ్మకు బోనాలు ఇవ్వడం, బలి ఇవ్వడం కూడా మొదలైంది. కాలక్రమంలో అమ్మపై భక్తి పెరిగి ఆ ప్రదేశం దైవిక క్షేత్రంగా మారిపోయింది. తొలుత చిన్న గుడిగా ప్రారంభమై తర్వాత స్థానికంగా ఉన్న రాజులు, దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆలయం విస్తరించబడినది. పెద్దమ్మ తల్లి ఆలయం దక్షిణ భారత శైలిలో నిర్మించబడినది. గోపురం మీద అద్భుతమైన శిల్పాలు, దేవతల విగ్రహాలు ఉంటాయి. ఆలయం లోపల ప్రధాన గర్భగృహంలో పెద్దమ్మ తల్లి విగ్రహం వెలసి ఉంటుంది. మూల స్తంభాలు, కంకణాలయం, ప్రాంగణం అన్నీ అన్యోన్యంగా కలిసిపోయి శిల్పకళను చూపిస్తాయి. ఇది చూడగానే శిల్పకళాకారుల నైపుణ్యం మనకు అర్థమవుతుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. రోడ్డు సౌకర్యాలు, పార్కింగ్, నిత్య పూజా కార్యక్రమాలు, ఆలయ పరిసరాలు అభివృద్ధి చేసి భక్తులకు విశ్రాంతి గదులు, తీర్థప్రసాదాల కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఆలయ నిర్వహణ టిఎస్ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరుగుతుంది. పెద్దమ్మ తల్లి ఆలయంలో బోనాల పండుగ జూలై నెలలో ఘనంగా జరుపుకుంటారు. వేలాది మంది మహిళలు తలపై బోనాలు ఎత్తుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆలయం చుట్టూ జాతర వాతావరణం ఉంటుంది. మేళ తాళాలు, జానపద కళలు, ప్రదర్శనలు, కోలాటాలు, డప్పులతో ఆహ్లాదంగా ఉంటుంది. వసంత నవరాత్రులు మరియు శరన్నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు, అలంకారాలు, భక్తులతో సందడిగా ఉంటుంది. ఈ ఆలయం జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ సమీపంలో ఉంది. మెట్రో, బస్సు, ఆటో ద్వారా సులభంగా చేరుకోవచ్చు. పెద్దమ్మ తల్లి దేవాలయం భక్తి, శ్రద్ధ, సంస్కృతి మరియు సాంప్రదాయానికి ప్రతిబింబం. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా దర్శించవలసిన పవిత్ర క్షేత్రం.